హాయ్ అండి, ఇవాళ ఆకుకూరలతో రైస్ చేసుకుందాం. ఒక పావు కిలో రైస్కు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది తోటకూర, పాలకూర, మెంతికూర, పుదీనా, కరివేపాకు, ఉప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఇంట్లో చేసిన గరం మసాలా, నూనె, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉల్లిపాయలు. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. ఇవి నోట్ చేసుకున్నారు కదా, తర్వాత మీరు ఎలా చేయాలో మళ్ళీ చూపిస్తా. కొంచెం సేపు.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అవసరం లే, ఉల్లిపాయలు మెత్తబడితే చాలు. పుదీనా, పాలకూర, మెంతికూర, తోటకూర అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూరలు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఈ ఆకుకూరలు కొంచెం బాగా ఫ్రై అవ్వగానే గరం మసాలా వేసుకోవాలి.
ఆకుకూరలు మరీ డీప్ ఫ్రై లాగా చేయకూడదు, చేస్తే పోషక విలువలన్నీ పోతాయి. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకోవాలండి, మాడిపోతుంది. బియ్యం వేసుకొని కొంచెం సేపు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా ఇలా చేస్తే రైస్ పొడి పొడిగా వస్తుంది. రైస్ ఫ్రై అయిన తర్వాత రైస్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటికి నీళ్ళు వాటర్ పోసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇందులో వాటర్ పోసుకొని ఉడికించుకుంటే కూరగాయల రైస్ రెడీ.
అది ఉడకని.
వాటర్ పోసి బాగా ఉడికించుకుంటే ఆకుకూర రైస్ రెడీ.
ఎక్కువ ఉంది.